నమస్తే అండి, welcome back to our channel explore with Veda. ఎలా ఉన్నారు అందరూ కూడా? సో RJ కలెక్షన్స్ అండి, అనంతపూర్లో మైత్రి హాస్పిటల్ లైన్ లో షాప్ ఉంది, మీకు అందరికీ తెలుసు. ఒక వన్ మంత్ ముందు అనుకుంటా ఒక వీడియో చేసాం మనము. ఆఫర్ ఏదైతే ఉందో ఆ ఆఫర్ ని బాగా యూటిలైజ్ చేసుకున్నానండి. సేమ్ టైం ఇవాళ కూడా మీకు మంచి ఆఫర్ తీసుకొచ్చేసాను అనమాట. సేమ్ అదే ఆఫర్ లోనే eight hundred rupees, twelve hundred rupees, eighteen hundred rupees అండి. ఎంఆర్పీస్ అమ్మిన రేట్ చాలానే ఉన్నాయి ఇవి, బట్ కాకపోతే ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. వన్ బై వన్ చూసేద్దామండి. సో RJ కలెక్షన్స్ మనకు అనంతపూర్లో మైత్రి హాస్పిటల్ లైన్లో వస్తుందండి. సో స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను, ఆన్లైన్ అడ్రస్ కోసం కాల్ చేసేసేయండి. డైరెక్ట్గా షాప్కి రావాలనుకున్నట్లయితే అడ్రస్ డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి. మెయిన్ రోడ్కి అయితే ఉంటుంది, మైత్రి హాస్పిటల్ లైన్ అనమాట. సో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా చూడండి, హ్యాండ్లూమ్ స్టైల్ అండి, కుప్పడం శారీస్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఒకప్పుడు ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు నడిచాయన్నమాట, క్వాలిటీని బట్టి అలాగా. సో బట్ ఈ వీళ్ళు మంచి క్వాలిటీ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట. ఇవి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో శారీ ఓపెన్ చేస్తే క్లారిటీగా తెలుస్తుంది. బట్ వన్స్ ఈ శారీ ఓపెన్ చేసామనుకోండి, ఫోల్డ్ మళ్ళీ ఈ ఫోల్డింగ్ రాదని చెప్పేసి మీకు అలా చూపిస్తున్నాను. ఒక్కసారి ఇది ఒక్కటి శాంపుల్ చూపిస్తాను చూడండి ఒక్కసారి. సో పెట్టుబడులకు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదండి, పెళ్ళిళ్ళ టైంలో మీకు పెట్టుబడులు కానివ్వండి, అండ్ సింపుల్గా ఏదైనా దేవుడికి అమ్మవారికి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, సో ఇలాగా సో బడ్జెట్లో శారీస్ అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇలా అండి మొత్తం. సో బ్లౌజ్ పార్ట్, సో పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది, శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఇలా మీకు వెరైటీస్ ఉన్నాయి ఇందులో అంతా కూడా. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఏదైనా తీసుకోండి. నెక్స్ట్ ఆఫర్ అండి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. సో ముంగా సిల్క్ అండి, స్మాల్ స్మాల్ బుటీస్, చిన్న బార్డర్ అనమాట, చిన్న చిన్న బార్డర్, చాలా క్యూట్గా ఉంది శారీ, సాఫ్ట్గా ఉంటుంది. సో ఇది ఏంటంటే రెగ్యులర్ వేర్ కానివ్వండి, ఫంక్షన్ వేర్కి, పూజలకి, దేనికైనా ఏ అకేషన్ అన్నా కూడా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చాలా సాఫ్ట్గా ఉందండి చూడండి. ఈవెన్ దో మనం కొంచెంగా బొద్దుగా ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా ఈ శారీ ఏంటంటే కొంచెం మంచిగా బాడీకి అనేది స్టిఫ్గా అలా ఉంటుంది అనమాట, మెత్తగా. సో కొంచెం లావు కూడా తక్కువ కనిపిస్తాం అనమాట. సో ఇది ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అలా వరకు మనకు మార్కెట్ ప్రైస్ అయితే ఉంటుంది ఇది. సో ఇప్పుడు మనకి ఇస్తున్న ఆఫర్ వచ్చేసి ఆర్జే వాళ్ళు ఇస్తున్న offer only twelve hundred rupees మాత్రమేనండి. సో ఈ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో మీకు పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ కూడా చూపించేస్తాను. సో బ్లౌజ్ కూడా మనకు ఆపోజిట్ వచ్చేసి ఈ బ్లౌజ్ కూడా మనకు చిన్న చిన్న బుటీస్ వచ్చేసాయండి. వన్ మీటర్ బ్లౌజ్ చూడండి ఒకసారి, ఇలాగా వన్ మీటర్ బ్లౌజ్ అండి, ఇలాగా ఆపోజిట్లో వచ్చింది వన్ మీటర్ బ్లౌజ్తో చాలా రిచ్గా ఉంది శారీ. సో బార్డర్ కూడా హెవీ లేకుండా, ఎక్కువ మంది ఎక్కువ పెద్ద పెద్ద బార్డర్స్ వద్దు మాకు, చిన్న చిన్న బార్డర్స్ వద్దు, that temple style border కావాలనుకున్న వాళ్ళు మంచిగా ప్రిఫర్ చేయొచ్చు. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. కలర్ ఆప్షన్ అవైలబిలిటీలో ఉంది, ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా టజిల్స్ కూడా వచ్చేస్తాయి, టజిల్స్ కూడా వేసే అవసరం లేదు. కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ అండి ఫుల్ ధూమ్ ధామ్ కలెక్షన్ అని చెప్పొచ్చు అనమాట. డోలా శారీస్, అలాగే ముంగా సిల్క్ శారీస్ అని మిక్స్ అయితే చూపించబోతున్నాను. ఇదంతా కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నారండి. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు నేను చూపించే సారీ ఏదైనా తీసుకోండి. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే ఫంక్షన్స్కి, రిసెప్షన్స్కి, పార్టీస్కి, ఏదైనా ఏ అకేషన్ అయినా కూడా చక్కగా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఒక్కసారి చూడండి ఒకసారి శారీస్ అంతా వావ్, ఫుల్ పార్టీ వేర్ అండి ఇది. ఈవినింగ్ రిసెప్షన్ కి దీని తర్వాత వేరే సారీ అన్నట్లు ఉంది ఇది. ఎంత చక్కగా ఉందో చూడండి. జార్జెట్ పైన మొత్తం అంతా కూడా ఇలా మొత్తం ఇలా చూడు గోల్డ్ జరీ లైన్ ఇట్లా పోతూ ఉంటది అనమాట శారీ అంతా కూడా. అలా అని చెప్పేసి మన శారీ కుచ్చుతుందనో బాడీకి ఏమైనా ఇబ్బంది ఉంటుందన్న ఏం లేకుండా సాఫ్ట్ గానే ఉందండి. మీకు ఇబ్బంది లేకోకుండా ఉంటది అనమాట శారీ అంతా కూడా బాడీకి. సో బ్లౌజ్ చూసుకుంటే ఆపోజిట్ బాటిల్ గ్రీన్ వచ్చేసింది. బాటిల్ గ్రీన్ లో వచ్చేసి ఇలా బుట్టా వీవింగ్ వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. మష్రూ క్రేప్ లో బ్లౌజ్ వచ్చిందండి ఇది. Only eighteen hundred rupees. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్ని కూడా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ అండి మష్రూ క్రేప్ లోనే ఇంకొకటి ఇటు బర్డ్స్ వీవింగ్ పికాక్స్ ఇవన్నీ కూడా ఉందన్నమాట. మొత్తం అంతా కూడా చిన్న లైక్ మీకు గోల్డ్ జరీ రెండు మిక్స్ అవుతూ డ్యూయల్ తో వచ్చేస్తుంది అనమాట జరీ అంతా కూడా. ఇదంతా కూడా మనకు eighteen hundred rupees. Body part ఇలా ఉంటది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. పళ్ళు పార్ట్ ఇలాగా ఆపోజిట్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ప్రతి దాంట్లో ఇంకా మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. శాంపుల్ చూపిస్తున్నాను. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో ఇది చూడండి, సేమ్ ఇందులోనే మీకు ఇక బర్డ్స్ ఈ వీవింగ్ అంతా చేంజ్ అవుతుంది అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ వీవింగ్ చేంజ్ అవుతుంది. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో కొంచెం పేస్టల్ షేడ్ ఇది. సో I think ఈ కలర్ కొద్దిగా తక్కువ దొరుకుతుంది మనకు. ఆపోజిట్లో వచ్చేస్తుంది ఇలాగా. బ్లౌజ్ ఆల్సో మనకు బెనారసీ వీవింగ్ మీనాకారి వీవింగ్తో గ్రాండ్గా ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా చిన్న స్ట్రిప్స్ ఇచ్చేసి ఈ విధంగా ఇచ్చేసారనమాట. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో ఇందులోనే కలర్ ఇందాక చూపించాం కదండి, అందులోనే కలర్ ఆప్షన్ అండి ఇది. సేమ్ ఫ్యాబ్రిక్లోనే వీవింగ్ అనేది కంప్లీట్గా చేంజ్ అవుతుందండి. ఇలా లైన్స్ వచ్చేసి కంప్లీట్గా మొత్తం ఇట్లా లైన్స్ పైన కూడా చిన్న చిన్న బర్డ్స్ బర్డ్స్ కూర్చున్నట్లు ఇచ్చాడనమాట అంతా కూడా. కలర్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. బార్డర్ కూడా మరీ హెవీగా ఏం లేకుండా కింద బార్డర్ వచ్చేటప్పుడు ఒక ఫోర్ ఇంచెస్, పైన వచ్చేసి ఒక వన్ ఇంచ్ బార్డర్ అయితే వచ్చేసింది. పింక్ కాంబినేషన్లో బ్లౌజ్. బ్లౌజ్ ఆల్సో మీరు ఆర్జేలో ఒక్కటి గమనిస్తే అన్ని శారీస్ ఆల్మోస్ట్ డిజైనర్ శారీస్ దొరుకుతాయండి వీళ్ళ దగ్గర. సో ఇలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ తో చాలా మంచి ట్రెండీ కలెక్షన్ తీసుకొస్తారు అనమాట. ఈ ఇట్లాంటివి ఇవే కాకుండా డైలీ వేర్ ఐటమ్ పట్టు శారీస్ పైన కూడా మంచి ఆఫర్ పెట్టారు. స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, అందుకే మీకు మంచి కలెక్షన్ దొరుకుతుంది. నెక్స్ట్ అండి ముంగ సిల్క్ అండి. ముంగ సిల్క్ విత్ హెవీ బార్డర్ అనమాట ఇది. సో కొన్ని వాటికి ఏమవుతుందంటే బార్డర్ లో మనకు లైన్స్ వచ్చేస్తాయండి. లైన్స్ వచ్చినవి మనకు ఆల్మోస్ట్ టూ థౌసండ్ రూపీస్ వరకు అయితే చూస్తుంటారు మీరు మార్కెట్లో. రిచ్ పళ్ళు వచ్చింది ఇది. రిచ్ పళ్ళు విత్ ముంగా సిల్క్ ఇలా వచ్చేసింది. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా విత్ టజిల్స్ ఇలా వస్తాయి. ఆపోజిట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట ఇది. ఇలా చూడండి, ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సేమ్ ముంగా సిల్క్ లోనే ఇంకొక శారీ అనమాట. ఈ వీవింగ్ పార్ట్ అంతా కూడా మారుతుందండి, డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయి. సో మంచి ఎల్లోకి ఈ విధంగా పర్పుల్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనమాట. సో ఒకటే డిఫరెన్స్ అండి, పళ్ళు అనేది మీకు రిచ్ పళ్ళు వస్తుంది అన్నిటికీ. సో అందుకోసం మనకు eighteen hundred rupees offer price అయినా కూడా ఎయిటీన్ లో వస్తుంది అనమాట మనకు పళ్ళు అనేది రిచ్ రావడం వల్ల. నెక్స్ట్ అంటే ముంగా సిల్క్ లోనే ఇంకొక శారీ అండి. ఇది కూడా వీవింగ్ అంతా డిఫరెంట్ గా ఉంటుంది. ఇది కూడా మనకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ లో వస్తుంది. ఎవ్రీ శారీకి కూడా మనకి ఈ విధంగా శారీ టజిల్స్ అనేది వచ్చేసి ఉంటాయి అనమాట.
సో ఇది బాగా ట్రెండింగ్లో ఉంది. మీకు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి అందరూ కొంటూనే ఉండారు, దొరుకుతూనే ఉన్నాయి మార్కెట్లో. సో అన్నీ కూడా two thousand four hundred two thousand two hundred నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనకు ఏంటంటే బడ్జెట్లో ఎయిటీన్ రూపీస్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా దీంట్లో కలర్ ఆప్షన్ అనమాట. ఇది eighteen hundred rupees colour option. బ్లూకి మనకు రామా గ్రీన్తో బ్లౌజ్ అనమాట, బాగా వచ్చింది. Only eighteen hundred. మంచి రెడ్కి గ్రీన్ కాంబినేషన్ అండి. రెడ్ ఎక్కువ ఇష్టపడుతున్నారు అండి. ఎవ్రీ ఫ్రైడే రెడ్ కట్టుకోవడానికి ఆడవాళ్ళు ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఈ ఈ మధ్య కాలంలో వచ్చిన డిజైన్స్ అన్నింటిలోనూ రెడ్ ఎక్కువ కనిపిస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తే. సో పళ్ళు కూడా చూడండి ఒకసారి, రిచ్ పళ్ళు వచ్చేసింది అంతా కూడా. సో బ్లౌజ్ వచ్చేసి బార్డర్ గ్రీన్తో వచ్చింది అనమాట. బ్లౌజ్ చూపిస్తాను, బ్లౌజ్ కూడా ఈ విధంగా అండి. బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా మొత్తం అంతా కూడా వీవింగ్ అండి. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా మనకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. ఇలా మొత్తం లైన్స్ జెరీ లైన్స్ వచ్చేస్తున్నాయి అనమాట, క్రేప్ క్లాత్లోనే, మస్టు క్రేప్లోనే. సో మీకు చూసుకుంటే బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి, సీక్వెన్సీ బ్లౌజ్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. వీటితో పాటు కొత్తగా వచ్చిన స్టాక్ అయితే ఉంది. దీనిపైన కూడా మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంటుంది. సో నేను ఎంఆర్పి చెప్తాను, మీరు వచ్చాక మీరు కొంచెం డిస్కౌంట్ అనేది మాట్లాడుకోవచ్చు. సో trending ఐటమ్ అండి ఇది. సో మంచి క్లాత్, పార్టీ వేర్ క్లాత్ ఇది, చాలా బాగుంటుంది అనమాట. మొత్తం ఇక్కడంతా కూడా వర్క్ లైన్ వచ్చేసి మనకు కంప్లీట్ గా మష్రూ క్రేప్ వస్తుంది. అండ్ వన్ సైడ్ వచ్చేటప్పటికి మనకు టిష్యూ అనమాట, ఇలా వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. Party wear item three thousand five hundred rupees అయితే ఎంఆర్పి ఉంటుందండి. సో మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది, షాప్ వచ్చినప్పుడు అడిగి తీసుకోండి. ఓకే, పళ్ళు వచ్చేటప్పటికి ఇలా అండి, షార్ట్ పళ్ళు వచ్చేసి అండ్ జంగి దీంట్లో ఎలిఫెంట్ థీమ్ తీసుకొచ్చారనమాట. పళ్ళులో అంతా కూడా టజిల్స్ వచ్చి రిచ్గా ఉంటుంది. టజిల్స్ దగ్గర కూడా మీకు కొంగుకు చూసుకుంటే టజిల్స్ తో పాటు ఇలా స్ప్రింగ్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారు, చూడొచ్చు అనమాట. ఇదంతా కూడా సూపర్గా ఉందండి. సో దీంట్లో ఇంకొక ప్లస్ పాయింట్ అంటే బ్లౌజ్ కాన్సెప్ట్ చాలా బాగుందండి. మంచి ఎల్లో, అది కూడా that plain yellow అనమాట. చిన్న చిన్న వర్క్స్ కానివ్వండి, ఆర్ఎల్స్ మన ప్లెయిన్ ఇలా వేసుకుని డిజైనర్ వేర్ బ్లౌజ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ మన స్లీవ్స్కి విధంగా మనకు జరీ వీవింగ్ అనేది వచ్చేస్తుందండి. Three thousand five hundred rupees colour chart అవైలబిలిటీలో ఉందండి. సో ఇలా మంచి రెడ్కి బాటిల్ గ్రీన్ కాన్సెప్ట్తో ఇచ్చారనమాట. సో పింక్కి బ్లూ కాన్సెప్ట్, అలాగే గ్రీన్కి మనకు ఎల్లో కాన్సెప్ట్ ఇచ్చారండి. ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. Three thousand five hundred rupees special discount ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీళ్ళకి చెప్పండి, డిస్కౌంట్ డిస్కౌంట్ అనేది ఇస్తారండి. సో గైస్ నెక్స్ట్ శారీ అండి, ప్రీమియం రామాంగో అండి. రామాంగో శారీస్, శారీ అంతా బుట్ట అనమాట. సో మనకు చూసుకుంటే బార్డర్ పార్ట్ అంతా కూడా మనకు మీనాకారి బార్డర్ తో హైలైట్ చేశారండి. చాలా చిన్న బార్డర్, చాలా ప్రిటీగా ఉంది. శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటది అనమాట. కలర్స్ అనేవి దీంట్లో కొత్తగా వచ్చారనమాట. ఇలా కొంచెం థిక్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్స్ తో ఇలా రావడం జరిగింది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా చూడండి, కొంచెం పైతాని స్టైల్ అండ్ మీనాకారి స్టైల్ రెండు మిక్స్ చేసినట్లుగా ఉంది మనకు. పళ్ళు పాటు వచ్చేటప్పటికి బ్లౌజ్ ఆల్సో మనకు రన్నింగ్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి మనకు ఇలా స్లీవ్స్ కి ఇలా వస్తుందండి. Four thousand two hundred rupees అండి, ప్రీమియం రా మ్యాంగో. సో అందుకోసం ఫోర్ టూ వస్తుంది. ఇంక మీకు చెప్పాను కదా యాజ్ యూజువల్ మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ చూడండి ఒకసారి. వావ్, క్వాలిటీ ఇలా టచ్ చేయగానే తెలుస్తుంది, ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. Four thousand two hundred rupees అండి ఎంఆర్పి.
సో ఇందులో మనకు ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉంది చూడండి ఒకసారి. ఈ కలర్స్ అయితే కొత్తగా వచ్చే స్టాక్ అనమాట ఇదంతా కూడా. సో మార్కెట్లో కొత్త శారీ అండి. సో ఇది వచ్చేసి సాటిన్ సిల్క్ లాగా అనిపిస్తుంది అండి, బట్ సాటిన్ కాదు. సో క్రేప్ సాటిన్ మిక్స్ అవుతూ కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది వచ్చేటప్పటికి. సో కొంచెం పట్టు స్టైల్ లుక్ లో సాఫ్ట్ గా కొద్దిగా షైనింగ్ అనిపిస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది, బార్డర్లెస్ టైప్ లో వస్తుంది. బార్డర్ ప్లేస్ లో మనకి ఈ విధంగా ట్రీస్ తో వీవింగ్ అంతా వచ్చేసింది. వీవింగ్ చూడండి ఒకసారి బ్యాక్ సైడ్ అంతా కూడా చూడొచ్చు, అబ్జర్వ్ చేయొచ్చు. శారీ అంతా కూడా ఇలా ఉంటది. మధ్య మధ్యలో శారీలో మనకు కాయిన్ బుట్ట ఇచ్చి హైలైట్ చేశారనమాట. కలర్స్ అయితే దీనిలో అద్భుతంగా వచ్చాయండి. ఈవినింగ్ రిసెప్షన్స్ కి చాలా బాగుంటుంది, బ్రైట్ గా ఉంటుంది. అండ్ ఈ శారీకి మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ వచ్చేసి ఇలా మనకు సెల్ఫ్ లో వీవింగ్ వచ్చేస్తుంటుంది అంత మొత్తం చూడండి, ఇట్లా వీవింగ్ వచ్చేస్తుంటుంది అంతా కూడా ఈ విధంగా. సూపర్గా ఉంది శారీ అయితేనా. కలర్ చార్ట్ కూడా దీంట్లో అవైలబిలిటీలో ఉందండి. ఈ శారీ మనకు ఫోర్ థౌసండ్ రూపీస్ లో వస్తుందండి. కలర్స్ చూపించేస్తాను ఒకసారి చూడండి. చూడండి కలర్స్ అన్ని కూడా లైట్ గా, మరీ ఎక్కువ షైన్ అవ్వట్లేదు, లైట్ గా షైన్ అవుతుంది. ఆ వీవింగ్ పార్ట్ అనేది బాగా ఇంకా షైన్ గా కనిపిస్తుంది. సో దీనిపైన చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అసలు. ఫోర్ థౌసండ్ రూపీస్ అనేది స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉందండి. RJ కలెక్షన్ లో ఫ్యాన్సీ శారీసే కాకుండా ఇలా ప్రీమియం క్వాలిటీ అంటే ప్యూర్ పట్టు పట్టు శారీస్ కూడా ఉన్నాయండి, హ్యాండ్లూమ్ ఐటమ్. సో మీకు తెలిసి మార్కెట్ ప్రైస్ ఎంత ఉందని, eight thousand nine thousand rupees అయితే ఉంది కదా. ఇప్పుడు మన వాళ్ళు ఇస్తున్న ప్రైస్ ఏంటంటే క్లియరెన్స్ సేల్, అంటే క్లియరెన్స్ సేల్ హోల్సేల్ రేట్కి ఇచ్చేస్తున్నారు. వాళ్ళకి ఎంత రేట్ అయితే వాళ్ళు కొనుక్కున్నారో మగ్గం ధరకే మగ్గం ధరకే ఇచ్చేయడం జరుగుతుంది. Four thousand seven hundred rupees మాత్రమేనండి ఇది. సో నిజానికి సగానికి సగము తగ్గింపు ధర అనమాట, మిస్ చేసుకోవద్దు. సో ఒక్కసారి మీరు పట్టు శారీస్ చూస్తున్నట్లయితే పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా, సో మీకు ఇలాంటి కలెక్షన్ చాలానే ఉంది వీళ్ళ దగ్గర, ఇంకా కూడా వచ్చి తీసుకోవచ్చు అనమాట. అన్ని కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ పట్టుతో హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది. ఫోర్ సెవెన్ మాత్రమేనండి. ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఈ క్వాలిటీ దొరకదు, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే వీళ్ళు ఈ పట్టు ఇంకా ఉన్న ధరకి ఇచ్చేద్దామని ప్లాన్ చేస్తున్నారు, అందుకోసం ఈ రేట్ పెట్టారండి. ఇదే కాకుండా ఇంకా తక్కువలో కావాలన్నా వీళ్ళ దగ్గర ఉంది. ఇది అయితే చూడండి, ఈ పట్టు అయితే మనకు మిక్స్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు త్రీ థౌసండ్ రూపీస్లో అలా వస్తాయన్నమాట. సో పట్టు saris, fancy saris, daily wear saris with petticoats అన్ని వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. సో ఇవి కాకుండా వీళ్ళ దగ్గర పట్టు శారీస్ తో పాటు ఇందాక చూపించిన ఆఫర్ ఐటమ్ కానివ్వండి, ఫ్యాన్సీ ఐటమ్ కానీ, డైలీ వేర్ ఐటమ్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ దొరుకుతుంది. సో మనం ఎప్పుడప్పుడు ఇట్లా వీడియోస్ అయితే చేస్తుంటాం, కానీ వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంటుంది RJ కలెక్షన్స్ అని చెప్పేసి, మీరు అప్డేట్స్ కోసం ఆ పేజ్ని ఫాలో అవ్వచ్చండి. సో ప్రజెంట్ వచ్చేసి మనకి ఇవాళ చూపించిన దాంట్లో eight to twelve eighteen hundred రూపీస్లో మనం ఆఫర్స్ చెప్పామన్నమాట. మిస్ చేసుకోకుండా వచ్చి షాప్ చేసేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఆఫర్లో దొరికిన ఐటమ్ ఖచ్చితంగా ఒక రెండు వందల రూపాయలు తగ్గినా మనకు తగ్గినట్లే అన్నట్లు. ఇంకా అయితే పట్టు శారీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో అనమాట ఐటమ్ ఇది, మిస్ చేసుకోవద్దండి. సో గైస్ చూసారు కదా ఇవాళ కలెక్షన్ RJ కలెక్షన్స్ నుంచి. సో వీళ్ళ దగ్గర ఇలా పట్టు ఫ్యాన్సీనే కాకుండా డైలీ వేర్ దగ్గర నుంచి అన్ని శారీస్ లభిస్తాయి, విత్ పెటికోట్స్ సహా వీళ్ళ దగ్గర ఉంటుందండి. ఇప్పుడు నేను మొదట్లో ఏదైతే చెప్పానో ఆఫర్ ఐటమ్ అండి, eight hundred, twelve hundred, eighteen hundred eighteen hundred rupees item ఏదైతే చెప్పానో ఆ ఆఫర్ వచ్చేసి ఇవాళ నుంచి వచ్చే సండే వరకు అయితే ఉంటుందండి. ఈ లోపు వెళ్ళిన వాళ్ళకి మాత్రమే ఆఫర్లు అప్లికేబుల్ అండి. ఆ తర్వాత వెళ్తే ఏమవుతుందంటే రెగ్యులర్ ప్రైజెస్ ఏవైతే ఉంటాయో ఆ ప్రైజెస్తో కొనాల్సి వస్తుంది అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే తక్కువలో వచ్చినప్పుడు ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తగ్గినా మనకు తగ్గినట్లే వస్తుంది. పట్టు శారీస్ అయితే మాత్రం ఉన్నవి వీళ్ళ దగ్గర ఒక ట్వంటీ థర్టీ పీసెస్ దాకా ఉన్నాయన్నమాట. ఉన్నవి మగ్గం ధరలకి ఇచ్చేస్తున్నారు కాబట్టి మిస్ చేయకుండా వెళ్ళి షాప్ చేసేసుకోండి. RJ కలెక్షన్స్ అండి, Anantapur Maitri hospital line. Happy shopping, bye guys. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.